శ్రోతలందరికీ నమస్సులు. ఇదే మీకు మా ఆహ్వానం. ఈరోజు నుంచి ఒక కొత్త కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. వారం వారం ఇదే శీర్షికలో మీరు వినవచ్చు. ఈ కార్యక్రమం పేరు నాగసూరి విశ్వావరణం. నాగసూరి వేణుగోపాల్ గారు తన కలం ద్వారా మనకు చూపించే విశ్వావరణం. డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ కొత్త పేరు కాదు. సుమారు 4 దశాబ్దాలుగా వారు రచనలు చేస్తున్నారు. సాహిత్యం, పర్యావరణం, విజ్ఞానం, చరిత్ర, భాష, సంస్కృతి ఇలాంటి అనేక విషయాల గురించి వారు నిరంతరాయంగా రాస్తూనే ఉన్నారు. అలాగే 3 దశాబ్దాల పాటు వారు వివిధ ఆకాశవాణి కేంద్రాలలో పనిచేశారు. కాబట్టి వారి కలం, గళం ఎంతోమందికి బాగా పరిచయం. డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ అనేక రచనలు ఎన్నో పత్రికలలో వివిధ శీర్షికలతో అచ్చయ్యాయి. వీటిలో కొన్ని ఇంతవరకు 60కి పైగా పుస్తకాలుగా అందుబాటులోకి వచ్చాయి. ఇటీవల నాగసూరి వేణుగోపాల్ గారితో మాట్లాడుతున్నప్పుడు వారు చెప్పిన విషయం ఒకటి మీతో పంచుకోవాలి. సర్వతోముఖాభివృద్ధికి దోహదపడే ప్రతి విషయం రచయిత వస్తువు కావాలని కందుకూరి వీరేశలింగం గారు పేర్కోవడం, భౌతిక విజ్ఞానానికి పారమార్థిక దృష్టి, మనస్తత్వ చేతన అవసరమని జగదీష్ చంద్రబోసు కృషిలో కనపడతాయని వివరించారు. అదేవిధంగా నాగసూరి రచనల్లో వర్తమాన సమాజానికి అవసరమైన చాలా అంశాలున్నాయి. ఎప్పటికప్పుడు కొత్త విషయాలను అధ్యయనం చేసి తెలుగువారికి పంచుతున్నారు కూడా. తాజా ఉదాహరణ, 2 ఏళ్లుగా వారు గాంధీజీ సిద్ధాంతాలలోని ప్రయోజనకరమైన ధోరణులను నిరంతరాయంగా వివరిస్తున్నారు. ఈ డిజిటల్ మీడియా ద్వారా నాగసూరి గారి ఆలోచనా స్రవంతిని మీకు అందివ్వదల్చాం. వారి పుస్తకాలను, సేకరించిన అంశాలను నాగసూరి విశ్వావరణం శీర్షిక పేరున ప్రతివారం మీకు అందిస్తాం. ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీలో ఒక శ్రీ సైన్స్, అదెలాగో ఈ వారం తెలుసుకుందాం. కవిత్వం సైన్సు కాకపోవచ్చు గాని సైన్సు కవిత్వానికి ఎంతైనా బలం చేకూరుస్తుంది. సైన్సులాగే కవిత్వానికి కూడా ప్రయోగాలు లేనిదే అభివృద్ధి లేదు. సాహిత్యానికైనా సైన్సుకైనా ప్రయోగపరత్వమే అభివృద్ధికి రాచబాట వేస్తుంది. వైజ్ఞానిక దృక్పథం ఉన్నవాడెవడూ వాంగ్మయంలో పరిశోధనా వ్యాసంగాన్ని విస్మరించలేదు. ఈ అభిప్రాయాలన్నీ శ్రీశ్రీ స్వీయ చరిత్ర అనంతంలో మనకు కనపడతాయి. శ్రీశ్రీ అనంతం ప్రచురింపబడుతున్నప్పుడు, సంకలనంగా వెలువడినప్పుడు రకరకాల చర్చలు జరిగాయి.
అయితే సెక్స్ మీద జరిగినంత చర్చ సైన్స్ మీద జరగలేదు. అప్పట్లో సైన్స్ మీద ఆ స్థాయి చర్చ జరిగి ఉంటే మన సాహిత్య స్థాయి తీరు వేరుగా ఉండేదేమో అనిపిస్తుంది. శ్రీశ్రీ స్వరంలో సహజంగా ధిక్కారం, చమత్కారం, పాండిత్యం, వెటకారం కనబడుతుంది. కానీ సైన్స్ విషయం ప్రస్తావించినప్పుడు ఆయనలో దాని పట్ల ఉండే గౌరవం కారణంగా నమ్రత కొట్టొచ్చినట్టు కనపడుతుంది. శరశ్చంద్రిక ఖడ్గసృష్టిలో ఇది మా భూలోకం కథ, ఇది మానవుడి ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటూ చందమామకు చెప్పిన విషయాలు చూడండి. చంద్రమండలానికి ప్రయాణం సాధించరాని స్వప్నం కాదు. గాలికన్నా బరువైన వస్తువుని నేలమీద పడకుండా నిలబెట్టలేదు. ఉత్తర ధ్రువంలో వ్యవసాయం ఒకప్పుడు జరిగి తీరుతుంది. అంతవరకు సాగిన శాస్త్ర సాంకేతిక పరిధిని పరిశీలించడమే కాదు, ఇప్పటికీ శాస్త్రవేత్తలకుండే లక్ష్యాల మీద స్పష్టమైన అవగాహన ఉంది. సగటు మనిషిని, సమాజాన్ని ప్రభావితం చేసే పరిశోధనల పార్శ్వం గురించి శ్రీశ్రీకి ఇంకా బాగా తెలుసు. అదే సమయంలో సైన్స్ లక్ష్యమేమిటో బాగా ఆశావహంగా చెబుతాడు. సామాన్యుని కామన కవితలో ఇలా అంటారు: సైన్సు వల్ల ఈ రోజున సామాన్యుని బ్రతుకు కూడా సౌందర్యమయం కాగల సదుపాయం లభించింది. ఇంతకు మించిన లక్ష్యమేముంది? అలాగే అదే కవితలో ఇలా అంటారు: నరకం స్వర్గం అన్నవి ఒక స్థితికి రెండు పేర్లు. ఫోకస్ భేదం అంతే, లోకస్ రెండింటికీ ఒకటే. సైన్సు భావనను హాయిగా సాహిత్యీకరించాడు శ్రీశ్రీ. నరకం స్వర్గం అన్నవి ఒక స్థితికి రెండు పేర్లు. ఎలా? +2 -2 లాగా అన్నమాట. విలువ ఒకటే, కానీ దిశ వేరు. మొదటిది లాభం 2, రెండవది నష్టం 2. ఫోకస్ లోకస్ అన్నవి కేవలం ప్రాస కోసం తగిలించిన మాటలు కాదు. మనకు పైభాగాన స్వర్గం ఉందనుకుందాం. అలాగే అంతే దూరంలో మనం ఉండే తలానికి క్రిందన నరకం ఉందనుకుందాం. రెండూ సుదూరంలో ఉన్నాయి, కానీ పరస్పర వ్యతిరేక దిశల్లో. ఈ రెండింటినీ కలిపే ఊహాత్మక సరళరేఖ లోకస్. ఫోకస్ అనేది దిశాభేదాన్ని విశదీకరిస్తుంది. నరకం స్వర్గం బదులు పాపం పుణ్యం లేదా మంచి చెడు అనే పదాలు ప్రతిక్షేపించి ఇదే భావనను వివరించవచ్చు కూడా. ఆరుద్రగారి త్వమేవాహంలో పైథాగరస్ సిద్ధాంతం ద్వారా దోపిడీ ప్రక్రియని వివరించడం ఇక్కడ మీకు గుర్తుకు రావచ్చు. సైన్సుకు సాహిత్యానికి సంబంధం ఎలా ఉంది? దీనిని వివరించడానికి అనంతంలో టిఎస్ ఇలియట్ చెప్పిన విషయాన్ని ఇలా తెలుగులో చెప్తారు శ్రీశ్రీ. ఒక గ్రాఫికి ఎక్స్ యాక్సిస్, why axis అని రెండు గీతలుంటాయి. ఒక గీత పొడుగు, ఇంకొకటి వెడల్పు. పొడుగు గీత కవి యొక్క దైనందిన జీవితానుభవాలు, వ్యాపకాలు, ఆలోచనలు, ఇతర కవులతో పరిచయాలు, కవితా రచనలను చదవడాలు, అధ్యయనాలు చేయడాలు, ఇవన్నీ ఆ గీత పొడుగునా సాగిపోతాయి.
రెండోది అతని సాంకేతిక ప్రయోగాల సాధన. ఇది కూడా అనుదినం సాగిపోవాల్సిందే. అప్పుడే ఆ కవి నిజంగా తానేది చెప్పదలుచుకున్నాడో అది చెప్పవలసిన సమయం వచ్చినప్పుడు చెప్పవలసిన సంవిధాన సంపత్తి కూడా సంసిద్ధంగా ఉంటుంది. అదే ఒక మహావాక్యం ఆవిర్భవించే సుముహూర్తం. రెండు గీతలు ఒక ఉన్నత శిఖరం వద్ద కలుసుకుంటాయి. దాని ఫలితమే ఒక మాస్టర్ పీస్. ఒక గొప్ప రచన ఎలా వస్తుందో రేఖాగణితం ద్వారా వివరించిన తీరిది. అందులో కొసమెరుపు మాస్టర్ పీస్ ఆవిర్భావం. ఇందులో సాహిత్య సంబంధమైన మరో కీలకమైన అంశం సంవిధాన సంపత్తి. దానికి ప్రతి సాహిత్యవేత్త, శాస్త్రవేత్త కావలసి ఉంటుంది. అనంతం నేను ఆషామాషిగా కాని ఉబుసుపోకకు కాని రాయలేదు, కళాకారుడుగా కూడా రాయలేదు. ఒక సైంటిస్టుగా జీవిత వాస్తవికతను సందర్శించే ఉద్దేశంతో రాస్తున్నాను. కళలలో గాని జీవితంలో గాని వాస్తవికతకు రావలసినంత గౌరవప్రదమైన హోదా వచ్చినట్లు కనపడదు. ఆత్మచరిత్ర అనడం కన్నా ఆత్మ పరీక్ష అంటేనే నిజానికి న్యాయం చేకూర్చినట్లు అవుతుంది. జీవితం అనే పరిశోధనాశాలలో దీనిని ఒక ప్రయోగంలా భావిస్తున్నాను. ఒక సైంటిస్టుకు ల్యాబొరేటరీకి ఉన్న సంబంధమే నాకు నా జీవితానికి ఉంది. శాస్త్రీయ దృక్పథం అనే టార్చిలైట్ వేసి నా జీవితంలోని చీకటి కోణాలను వెలిగించే ప్రయత్నమే ఈ రచన అని స్వీయ చరిత్ర గురించి శ్రీశ్రీ గారు చెబుతారు. ఈ ఆలోచనల్లోని స్ఫూర్తిని శ్రీశ్రీని గౌరవించే వారందరూ ప్రాచుర్యంలోకి తెచ్చి ఉంటే తెలుగు సాహిత్యం ఖచ్చితంగా ఇలా ఉండేది కాదనిపిస్తుంది. సాంప్రదాయక కవిత్వం అంటే అసహ్యం అనను కాని అనిష్టము. కవిత్వం ప్రయోగపరత్వం మీద అభీష్టము నాలో నానాటికి పెంపొందడానికి ఒకే ఒక్క కారణం ఉంది. అదే నాలోని వైజ్ఞానిక దృక్పథం. ప్రయోగం లేకపోతే సైన్స్ లేదు. ఈ సూత్రం కళలకు కూడా వర్తిస్తుంది. అయితే సంప్రదాయాన్ని అంటిపెట్టుకుపోయిన కళాకారులకు మన సమాజం ఇచ్చే గౌరవ మర్యాదలు పరిశోధనాశక్తి ప్రదర్శించే ఆర్టిస్టులకు లభించలేదంటే అందుకు ఇప్పటికే వేళ్లూనుకొనిపోయి ఉన్న భూస్వామ్య వ్యవస్థనే నేను నిందిస్తాను అని రెండు ముఖ్యమైన విషయాలు గట్టిగా చెప్తారు. సైన్సులాగే కవిత్వానికి కూడా ప్రయోగాలు లేనిదే అభివృద్ధి లేదు. ప్రయోగాత్మక కవిగా ప్రారంభించిన టిఎస్ ఈలియట్ లబ్ధప్రతిష్ఠుడైన తర్వాత సంప్రదాయానికి అంకితమయ్యాడు. మన విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా భావకవిత్వపు రోజుల్లో వినూత్న ప్రయోగాలు చేసి రానురాను కరుడుగట్టిన అభివృద్ధి నిరోధకుడుగా ఘనీభవించడం అందరికీ తెలిసినదే. అరశతాబ్దపు తెలుగు సాహిత్యాన్ని పరిశీలిస్తే సైన్స్ అంటే దేవుడిని నిందించడం, ఖండించడం అనే చలామణి అవుతుందనిపిస్తుంది. వాస్తవానికి దేవుడనే భావన సైన్సుకు అక్కర్లేదు. శ్రీశ్రీ నేను పూర్తిగా నాస్తికుణ్ణి కాను, ఒక రకంగా అజ్ఞేయవాదిని అంటాడు. దేవుడున్నాడా లేడా అనే విషయం మనకు అవసరం లేదు, మనిషి మనకు ప్రధానం అని బుద్ధుడు ఏనాడో చెప్పిన మాటను ప్రపంచమంతటా ఎంతోమంది గౌరవిస్తారు. శ్రీశ్రీ గారు అనంతంలో చాలా చోట్ల సైన్సు గురించి వెలిబుచ్చిన ఆలోచనలు నేటికీ అవసరమే.
అప్పుడప్పుడు వెర్రివాడి రాయి బాపతుగా కొన్ని కొన్ని ప్రిడిక్షన్లు నిజమైనంత మాత్రం చేత ఎస్ట్రాలజీని ఒక సైన్స్గా నేను గుర్తించలేను అని చాలా వాస్తవికంగా చెప్పిన శ్రీశ్రీ మరింత నిజాయితీగా, ఇన్ని కబుర్లు చెబుతున్న నేను నా ఇంటిలోంచి దేవుణ్ణి తరిమివేయలేకపోతున్నాను అని చెబుతాడు. సైన్సును సత్యంగా కాకపోతే కనీసం సత్యాన్వేషణగా అంగీకరించాలా వద్దా? ఈనాడు మతం ఓడిపోతుంది, సైన్సు గెలుస్తుంది. ఇదే ఈనాటి చారిత్రక పరిణామం అని మరోచోటంటాడు. ఆయుధాలు లేకుండా పోరాటం సాగించవచ్చునని రుజువు చేసిన స్వాతంత్ర్య సమరసేనానిగా గాంధీని నేనెప్పుడూ గౌరవిస్తాను. అయితే తన ఉద్యమానికి దేవుడి ఆశీర్వాదం ఉందని గాంధీజీ నమ్మకం అని చెబుతూ మరో గొప్ప ఆశను వెలిబుచ్చుతాడు శ్రీశ్రీ. అప్పుడప్పుడు నాకు అనిపించుతూ ఉంటుంది, గాంధీగారు నిరీశ్వరవాది అయి ఉంటే మన దేశ చరిత్ర ఎటువంటి మలుపు తీసుకుని ఉండేదో అని. ఇది కేవలం గొప్ప ఆశ మాత్రమే, కోరిక మాత్రమే. అలాగే శ్రీశ్రీ గారు సైన్సు స్ఫూర్తిని పూర్తిగా అందుకొని ఉండి ఉంటే తెలుగు సాహిత్యం ఇలా ఉండి ఉండేదా? జీవితంలో, సాహిత్యంలో వాస్తవికత, తార్కికత, ప్రయోగపరత్వం తప్పనిసరిగా ఉండాలనేది అర్థవంతమైన వాంఛనీయమైన ఆదర్శం. అటువంటి దానినే వాంఛించాడు శ్రీశ్రీ. శ్రీశ్రీ ఈ రెండక్షరాలలో ఒక శ్రీ సైన్స్. సైన్స్, సమాజం, సాహిత్యం వ్యాసమాలికలో శ్రీశ్రీలో ఒక శ్రీ సైన్స్ అన్న వ్యాసం విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. వ్యాసరచన డాక్టర్ నాగసూరి వేణుగోపాల్. పఠనం మీ అంబాళం పార్థసారథి.